ఒక మతాన్ని కించపరిచినట్టే కదండి తిట్టడం చేస్తారండి. ఒక మతాన్ని కించపరిచినట్టు. ఇప్పుడు క్రైస్తవం ఒకటే, క్రైస్తవం పుట్టి రెండు వేల సంవత్సరాలు అయింది. భగవద్గీత పుట్టి నలభై ఏడు సంవత్సరాలు నలభై ఏడు సంవత్సరాలు అయింది. మాట్లాడితే ఏంటండి, ఏం మాట్లాడతారు చెప్పండి. క్రైస్తవ ముఖ్యం వాళ్ళకి, క్రైస్తవ దేవుడు. ఇంక ఉన్న మతాలు కాదండి, రాక్షసులు పిశాచులు.
ఒకసారి అన్నారు మేడం గారు.
నేనండి దేవుళ్ళు దేవుళ్ళు లేరు, ఎవరు లేరు, మూఢనమ్మకాలు నువ్వు ఎందుకు తీసుకున్నావు అని అడిగాను నేను.
ఒకసారి
నీ ఎక్కడికి వెళ్ళినాను అన్నాను నేను. నీ క్లాస్ పిల్లలు
మీరేం భయపడకూడదు.
పిల్లల్ని తీసుకురండి. నేనంటే నేను ఒప్పుకుంటానమ్మా.
మాలేసుకున్నా నేను ఒక్కటే అంటాను, నేను చెప్తాను వినండి. మాలేసుకున్నావు కరెక్టేరా, కానీ బడి మానకుండా జాగ్రత్తగా రా, నువ్వు చాలా ఇదిగో చదువు అంతా పోతే బాగా చదివి పిల్లోడివి అన్నాను అంతే. నాకు నేను అసలు ఎప్పుడు నా క్లాస్లో సెవెంత్ క్లాస్లో కూడా ఉన్నాడు తేజస్ అని మాలేసుకున్నాడు, నలభై రోజులు రాలేదు. ఎస్ఏ వన్కి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేస్తే పంపారు, పరీక్ష రాసేసి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఈ అబ్బాయి ఒక్కడే కాదు, వీళ్ళ అక్క ఉంది పిల్లండి, వీళ్ళ అక్కనే
ఓకే అండి, ఓకే అండి, మీరు అనలేదు అంటున్నారు, ఆవిడ అన్నారు అంటున్నారు.
ఒకసారి ఒకసారి మేడం మేడం గారు ఒకసారి నా మాట వినండి.
నేను మూడ నేను అలా నేను రాద్ధాంతం చేయలేదు.
వీళ్ళ రాద్ధాంతం చేసి చూపించమంటారా మీరు?
వచ్చామని చేస్తున్నామండి.
నేను రాద్ధాంతం చేసి చూపించమంటారా?
రాద్ధాంతం చేస్తే వేరే రకం ఉంటుందండి.
మేము రాద్ధాంతం చేసి సార్ అండి, ఈయన మా గురువు గారండి ఈయన.
రాద్ధాంతం చేస్తే వేరే రకం ఉంటుందమ్మా. మాత.
ఎందుకు మీరు స్కూల్కి వచ్చారని అడిగారు. వచ్చామన్న అంటే మీరు వచ్చి ఏం లాభం, అక్కడ మీరు ఇంటికి వస్తున్నారు వెళ్తున్నారు, అంత మాట వస్తున్నారు అంత మాట వెళ్తున్నారు అన్నారు.
మీ వల్ల మాటలకి ఇబ్బంది.
మీ వల్ల అవుతుంది, మీరు ఈ పదకొండు రోజులు స్కూల్ మానేయండి అన్నారు. అన్న తర్వాత మళ్ళీ ఏమో సపరేట్ లైన్ నుంచి పెడుతున్నారు.
ప్లేయర్లు ఎర్రబట్టల రోజులు పక్కన నుంచండి, మీ వల్ల మీ వల్ల అందరికీ డిస్టర్బెన్స్, పక్కన నుంచండి అని రోజు నుంచో పెడుతున్నారు.
సివిల్ డ్రెస్ వాళ్ళు లెక్క అంటారు.
వీళ్ళు కూడా నుంచోబెట్టారు.
మళ్ళీ ఈ మాల్లో ఉన్నా సరే యూనిఫామ్ వేసుకుని రావాలండి స్కూల్.
ఏ ఏ మేడం?
మళ్ళీ నుంచి యూనిఫామ్ వేసి రావాలండి.
మేడం పేరేంటి?
సార్ అన్నారు.
సారా పేరేంటి?
పీఠం సార్ కూడా కూడా
పేరు పేరు
మళ్ళీ మాలో ఉన్నారని చూడకుండా చేసుకొని కొడుతున్నారు.
పీటీ సార్ బాబురా సార్, బాబురా సార్.
పేరు ఆ బాధ్య.
బాబు కొత్తగా వచ్చిన పీడి సార్ మాలో ఉన్నారని చూడకుండా కర్రలతో కొడుతున్నారు.
ఆ ఆ పానీకం చెయ్యంత వాసు.